భాషల గురించి మాట్లాడతాను ఒక నిమిషం, ఒక నిమిషం, ఎక్కువసేపు మాట్లాడను. భాషలు అనేటువంటిది ఒక వరం మాత్రమే. ఈ వరం నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందావా అనేటువంటి దానికి ఒక సూచన అనేటువంటి మాట ఎవరైనా చెప్పినట్లయితే దాన్ని మాత్రం అంగీకరించొద్దు. బైబిల్ దాన్ని ప్రమోట్ చేయదు. కృపావరాల లిస్టులో భాషని కూడా ఒక వరంగా పెట్టాడనమాట. ఏం భాషలు అయ్యి? మనది కాని భాష, కొన్నిసార్లు వచింపశక్యం కాని భాష. మనది కాని భాష అంటే అర్థం ఏంటి అంటే అవతల వ్యక్తి భాష అనమాట. నాకు తెలియదు నేనేం మాట్లాడుతున్నాను, అవతల వ్యక్తికి అర్థమవుతుంది. కొన్నిసార్లు వచింపశక్యం కాని భాష అనేటువంటి దాన్ని దేనికోసం వాడాడు అంటే హెవెన్లీ లాంగ్వేజ్ కోసం వాడాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం మొదట్లో ఉంటుంది అనమాట. దేవదూతల భాషలతో నేను మాట్లాడినా సరే మనం మాట్లాడలేం, కానీ మాట్లాడతాడు. అది మాట్లాడే అతనికి తెలియదు, కొన్నిసార్లు వినే వాళ్ళకి తెలియదు. అందుకే స్పెసిఫిక్గా ఏం కోరుకోమని చెప్పాడు? భాషల అర్థం చెప్పేటువంటి వరాన్ని కోరుకోమన్నాడు. అంటే ఒట్టి భాషలు మాట్లాడే వరం ఉన్నంత మాత్రాన దానివల్ల మనకి ప్రయోజనం లేదు. భాషల యొక్క అర్థాన్ని చెప్పగలిగినటువంటి వరం మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే, భాషలో మాట్లాడేటువంటి వరం ఉందానంటే ఏ వరము లేదు అనేటువంటిది బైబిల్ ఎక్కడా కూడా మనకి తీర్మానించి చెప్పలేదు. కాలానికి అనుగుణమైనటువంటి రీతిలో టైం బౌండ్ అనేటువంటి గిఫ్ట్స్ ఎక్కడా మెన్షన్ చేయబడలేదు. కానీ కొంతమంది దాన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే ఫౌండేషనల్ గిఫ్ట్స్ అని అన్నారు. ఫౌండేషనల్ గిఫ్ట్స్ అంటే అర్థం ఏంటి అంటే అపొస్తలులు, ప్రవక్తలు ఫౌండేషనల్ అనమాట. వాళ్ళు వేసినటువంటి పునాది మీద అనేటువంటి మాటను మనం చూస్తాం. ఫౌండేషనల్ గిఫ్ట్స్ అనమాట. అంటే ఏంటంటే వాక్యం తెలియనటువంటి చోట వాక్యాన్ని ప్రకటించడం, ఆ వాక్యం వాళ్ళకి ఖచ్చితమైనటువంటి రీతిలో అప్లై చేయడం, అవి ఫౌండేషనల్ అంతవరకే. కానీ సెసేషన్ అనేటువంటి మాట అసలు లేవు, అంతరించిపోయినాయి, ఆ గిఫ్ట్స్ లేవు కాక లేవు అనేటువంటి మాట ఎవరైనా చెప్తే అంగీకరించాల్సినటువంటి అవసరం మాత్రం లేదు. నేను కొన్ని మార్క్ చేసి పెట్టుకున్నాను, అందుకోసం అవి చూస్తున్నాను ఏమి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి. వరాలకి అసోసియేటెడ్ యాటిట్యూడ్ ఉంటుంది. ఎందుకు చూపిస్తాను ఒకసారి మీకు.